ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రామచంద్రాపురంలో మెయిన్ రోడ్లో గల అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటియుసి ప్రజా నాట్య మండలి కార్యకర్తలు కలిసి మున్సిపల్ కార్యాలయం నుండి అంబేద్కర్ ర్యాలీ చేసుకుంటూ వి- విగ్రహం దగ్గరకు వచ్చారు. రిపీట్, మున్సిపల్ కార్యాలయం నుండి అంబేద్కర్ ర్యాలీ చేసుకుంటూ విగ్రహం దగ్గరకు వచ్చారు. పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాలు, ఆలోచనలు అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని ప్రముఖులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ సభ్యులు B Tarakeswararao, Y Nagamani, R Satyababu, K Chandrarao, Mohammed Ghouse, పట్టణ ట్రేడ్ యూనియన్ యూనియన్ నాయకులు Mandi Satyanarayana, P S Narayana, A Macharlarao, C Anil, Apparao, Mutyala Sujatha, V Satyanarayana, corona కార్మికురాలు సంకిలి మెర్సీజాయ్ మరియు కార్మికులు పాల్గొన్నారు.
సరిపోద్ది.
కల్పించాలి రాజ్యాంగ హక్కులు హక్కులకు రక్షణ. మిత్రులారా, ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి. అంబేద్కర్ చూసినప్పుడు మనిషి ఎలాగోలాగా తంటాలు పడి ఏలంగానో బతకడం కాదు, ఆత్మగౌరవంతో బతకాలని చెప్పిన ప్రథమ నాయకుడు భారతదేశంలో ఆయన. ఆత్మగౌరవంతో బతకాలని, న్యాయబద్ధంగా ఉండాలని. అలాగే మనం చూసినప్పుడు అంబేద్కర్ జీవితం చూసినప్పుడు ఆయన జీవితం అంతా పోరాటమే. హక్కులు పోరాట నాయకుడిగా మనం ఏ ఉద్యమం చేసినప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర నుంచి మనం ప్రారంభిస్తాం. రాజ్యాంగ హక్కులు రాజ్యాంగంలో అంబేద్కర్ ప్రవేశపెట్టినప్పటికీ దున్నేవాడికి భూమి కావాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు నడిపి రైతుల్ని, అలాగే దళిత హక్కుల మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా దళితుల్ని చైతన్యపరిచిన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. మిత్రులారా, ఈ రోజుని మనం చూస్తే ఒక దశలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ముందుకెళ్ళిన వాళ్ళు మళ్ళా వెనక్కి తిరిగి పెట్టుబడిదారీ వ్యవస్థకు వస్తున్నాం. ఈ మధ్యనే మన ప్రధానమంత్రి గారు ప్రకటించారు కోడ్లు అమలవుతున్నాయని. ఎన్ని నలభై కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్లుగా పెట్టారు. కోర్టుకి చట్టానికి తేడా ఏంటంటే చట్టం ఖచ్చితంగా అమలు చేయాలి, కోర్టు అనేటప్పటికి అడ్వైజర్ అడ్వైజ్ చేయాలి, అడ్వైజర్ కింద ఉంటుంది. ఇప్పుడున్న లేబర్ అధికారులు యాజమాన్యానికి సలహాదారులు అవుతారు తప్ప అధికారులు ఎవరు. కాబట్టి అంబేద్కర్ స్ఫూర్తితో ఈ కార్మిక రంగంలో కోల్పోయే హక్కుల్ని మళ్ళా తిరిగి సాధించడం కోసం మన పోరాటాలు జరిపి జరపడమే నిజమైన అంబేద్కర్కి మనం ఇచ్చే నివాళని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన కార్మిక రంగ కార్మికులకి, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలకి, ఇతర దళిత బహుజన నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తమ్ముడు ఒకసారి.
ప్రపంచ మేధావి, దేశ ప్రజల ఆశాజ్యోతి, విప్లవ జ్యోతి, విప్లవ మూర్తి, సకల శాస్త్ర కోవిదుడు, జోహార్ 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 జోహార్. చాలా విచారించదగ్గ విషయం. ప్రపంచమంతా దుఃఖంలో ఉన్నది. అంబేద్కర్ వర్ధంతికి వచ్చిన మన నాయకులు గోపాలరావు గారికి, సూనాన్ గారికి, మన మన ఆదర్శ అకాడమీ గారికి, వీళ్ళందరికీ ఇచ్చేసిన అందరికీ హృదయపూర్వకం జైపులు. ఈ బొమ్మ పట్టుకోవాలంటే చాలా ఆటంకాలు వచ్చాయి. నరసింహమూర్తి గారు, జిల్లా ప్రెసిడెంట్ నరసింహమూర్తి గారు, ప్రసాదరావు గారు కలిసి మున్సిపాలిటీలో ఆర్డర్ తీసుకుని ఏర్పాటు చేశారు. అయినా బొమ్మ కొట్టేశారు. కొట్టినా నేను హాస్పిటల్ తీసుకొచ్చి ఫోటో పెట్టి దండేసి ఆ స్థలం కాపాడుకున్నప్పుడు సెంటర్ అయింది. అందరూ అన్ని అంబేద్కర్ అంటే అందరి వాడు, అందరి వాడు అనేది తీసుకెళ్ళాలి, కొందరు వాడు కాదు. ప్రపంచంలో అంబేద్కర్ దూసుకుపోతున్నాడు. నాలుగు వందల యాభై అడుగులు మన బొంబాయిలో కడుతున్నారు, చైనాలో కడుతున్నారు. ఆయన అందరి వాడు కాబట్టి ఎవరికి కుల కులపక్ష కానీ మతపక్ష కానీ ఏమీ లేదు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజల్లో తీసుకెళ్ళా తీసుకెళ్ళాలి. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదు, గాంధీ రాశారని ఒక స్కూల్ మాస్టర్ చెప్పాడు. చెప్తే పిల్లలనే టీచర్లు కూడా సమర్థించారు. సమర్థించే ఆ కుర్రోడు అడిగిన ప్రశ్నకి అతనే తప్పు చెప్పాడు అని టీచర్ అయితే పిల్లలైతే అందరూ కూడా గాంధీ రాశాడని చెప్పారు. చెప్తే ఆ కుర్రోడు ఆ కుర్రోడు కూడా నాయకుడు కొడుకు అన్నమాట. కొడుకు అయితే ఆ మరుసటి రోజుని వెళ్ళి ప్రశ్నించాడు, ఏమండి గాంధీ రాజ్యాంగం రాశాడు, మరి గాంధీ ఎప్పుడు చచ్చిపోడు, ఈయన రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది అని అడిగితే అప్పుడు గాంధీ నలభై ఎనిమిదిలో చనిపోడు, రాజ్యాంగం నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది అని అంటే, శబాష్ నువ్వు చెప్పిందే కరెక్ట్ అని పిల్లల్ని ఆ కుర్రోడిని అభినందించారు. తప్పుడు కూతలు కోరుతున్నాడు. అంబేద్కర్ రాశాడు రాజ్యాంగం. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ఎవరు రాజ్యాంగానికి ఏడుగురు సలహాలు ఇచ్చారు. ఏడుగురు కూడా నిర్మిస్తే ఏడుగురు ఏడు దారి పడిపోరు. ఈయనే కష్టపడి రాశారు రాజ్యాంగం. అంబేద్కర్ రాశారు రాశారు తప్ప ఇక్కడ బీజేపీ వచ్చింది. బీజేపీ అంబేద్కర్ని లేకుండా చేద్దామని చూస్తుంది. అతని తరం కాదు. అంబేద్కర్ జోలికి వెళ్తే ఇంకా పెరుగుతాడు తప్ప ఇక కిందకి రాడు.
బీజేపీ, ఆ బీజేపీ మతతత్వ పార్టీ వచ్చింది. దానివల్ల మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ నా హృదయపూర్వక జైభీములు. జై బుద్ధ.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సభల్ని జరుపుకుంటున్నాం మనం. ఆ విధంగా ఇవాళ రామచంద్రపురం పట్టణంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల పూలమాలను వేసి ఆయన యొక్క నివాళులు అర్పిస్తున్నాం. ఇవాళ ఈ భారతదేశం ఇంత విశాలమైనటువంటి భారతదేశం ఇవాళ ఇవాళ ఈ రకంగా అందరూ కలిసిమెలిసి ఉండడంలో ఆయన వహించినటువంటి ఒక ఘనత ఈ రా ఈ భారతదేశానికి రాజ్యాంగం అనేటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసి ఈ రాజ్యాంగాన్ని సమర్పించడం జరిగింది. ఈ రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి కూడా కుల మత భేదాలకు వీలు లే తావు లేకుండా ఈ రాజ్యాంగాన్ని కల్పించారు ఆయన. ఇవాళ అనేక భిన్న జాతులు సంస్కృతులు నుండి దేశంలో ఈ రాజ్యాంగాన్ని ద్వారానే మనం ఇవాళ మన హక్కులు కాపాడుకుంటూ ముందుకెళ్తున్నాం. కానీ కానీ రాను రాను ఏమవుతున్నాయంటే ఆ హక్కులు నశింపజేసేలాగా ఇవాళ రాజ్యాంగాన్ని మళ్ళీ తిరగదోడేటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాజ్యాంగ హక్కులు కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ చూసినట్లయితే భారతదేశంలో అనేక చోట్ల అనేక రకాలైనటువంటి మత ఘర్షణలు, కుల ఘర్షణలు ప్రారంభం జరుగుతున్నాయి. అలాంటిది అంబేద్కర్ ఏనాడు కూడా కోరుకోలేదు. ఆయన కోరుకున్నది ఏంటంటే ఈ భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు కూడా అయ్యో నేను ఏదైతే మా మా యొక్క కమిటీ కూర్చుని చర్చించిందో ఆ ప్రకారంగా ఈ రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి హక్కులు ఉండాలి, వాళ్ళ యొక్క బాధ్యతలు గుర్తెరగాలని చెప్పి కోరుకుని ఆయన.
జై భీమ్. నా పేరు కాటే సుబ్రహ్మణ్యం, ప్రజాసేన అధ్యక్షుడు, రామచంద్రపురం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించినటువంటి రోజు. ఆయన యొక్క వర్ధంతిని ఒక భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా జరుపుకునేటువంటి రోజు. ఎందుకనంటే ఇంతటి గొప్ప మహత్తరమైనటువంటి రోజుగా అంటే అంటే వ్యక్తి అంటే గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారుగా మనం గుర్తించాలి. ఒక భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన పుట్టినరోజు వేడుకల్ని అలాగే వర్ధంతికి ఘన నివాళిని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మిక శాఖకి పనిచేసేటప్పుడు అలాగే కార్మిక శాఖలో ఎవరైతే కార్మికులు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి చట్టాలను తీసుకురావడం జరిగింది. మహిళలకు ప్రసూతి సెలవులు, అలాగే పద్దెనిమిది అంటే ఎనిమిది గంటల వరకు పనిచేసే విధానము, అలాగే పనిచేసేటువంటి కార్మికులకు బీమా సౌకర్యం, ఇవన్నీ కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ చట్టంలో పొందుపరిచినటువంటి జరిగింది. అలాగే న్యాయశాఖ మంత్రి పదవి పనిచేసేటప్పుడు ఆయన
అవమానాలెదురైతే ఎదిరించినాడులే, అమ్మవాడలో పుట్టినాడులే.
అవమానాలు ఎదురైతే ఎదిరించినాడులే. జ్ఞానం వెలిగించి అజ్ఞానం తొలగించి,
జ్ఞానం వెలిగించి అజ్ఞానం తొలగించి,
జ్ఞానం వెలిగించి అజ్ఞానం తొలగించి,
జ్ఞానం వెలిగించి అజ్ఞానం తొలగించి.
అది దేశాన్ని దాటిపోయి తలరాతలు మార్చాయి. అమ్మవాడలే మా చిట్టి తండ్రి నిలువెత్తు జాగమై నిలిచింది. అది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తి జాగమై నిలిచింది. ఇల్లు జాతికి వేకుగా నిలవాలి, ఒక మార్గం కావాలి.
గట్టిగా
నా పేరు జెర్సీ జాయ్ అండి. మేము మాది సూర్యాపేట అండి. ఈ రోజు మేము ఇట్లా స్వతంత్రంగా మాకు వచ్చిందంటే డాక్టర్ అంబేద్కర్ మరి మాకు ఎంతో స్వతంత్ర కులం మతం కాకుండా సరహక్కులు మాకు దయచేసి మమ్మల్ని ఇంతగా మమ్మల్ని మానవులు కా మానవుల హక్కులు మీరు ఇవ్వ ఇస్తున్నానని అంబేద్కర్ మాకు పోరాడి చేశారండి. ఇంకో విషయం అండి, మా అన్నయ్య గారు ఉద్యోగం చేసినప్పుడు కూడా ఆయన కానిస్టేబుల్ అండి. ఫస్ట్ తల్లిదండ్రులు జన్మించి తల్లిదండ్రులు ఫోటో ఇచ్చి పూజించుకుంటారు. కానీ మా అన్నయ్య దేవుడి ఫోటోలు తల్లిదండ్రుల ఫోటోలు కాదండి. ఆయన ఎప్పుడు ఏ ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఆయన బొమ్మ పెట్టుకునే ఉండేవాడండి. ఏంటనేది అమ్మాయి మన సరహక్కులు ఈయన ఇచ్చిన భిక్ష ఈ రోజున మనం అందరం తింటున్నాము. ఆ రోజుల్లో కులమతాలు పెట్టేవాడు, ఈ రోజున కులమతంలో లేకుండా మనకి స్వతంత్రం ఇచ్చిన అంబేద్కర్ మహానుభావుడు అని. ఆ యొక్క తల్లి పేరు అంబి అంబేద్కర్ అంబి కుమార్ అండి. తల్లి పేరు అంబి కుమార్, ఆ కూతురు పేరు ఎట్టున్నాడండి అంబి కుమార్ అండి. ఆ ఆ అంబి అంబేద్కర్ భార్య పేరు ఆ రామాబాయి అండి. రామాబాయి అండి. అంటే మీరు తెలుసో తెలుగు చెప్తున్నాను, జ్ఞాపకంగా నాకు చెప్తున్నానండి. ఈ యొక్క కార్యక్రమంలో నన్ను వారికి నేను ఎంతో కృతజ్ఞతలు చెప్పుకున్నాను. ఈ రోజుని మాకు భోజనం పెట్టింది కూడా కుల మత కాకుండా ఈ రోజున మా కుటుంబం అంతా అంబేద్కర్ భోజనమే మేము తింటున్నాము.